హాయ్ హలో నమస్తే, welcome back to Adepu Raju vlogs. ఈ వీడియోలో ఏంటంటే మనం ఇల్లు కట్టుకుంటున్న సంగతి మీ అందరికీ తెలుసు కదా. సో మన ఇల్లుకైతే స్లాబ్ పోసే రోజు రానే వచ్చింది. ఈ రోజు డేట్ అయితే అక్టోబర్ ఎనిమిది బుధవారం రోజున. ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ అవుతుందో నాకైతే తెలియదు, కానీ ఈ రోజు మాత్రం మనం స్లాబ్ పోస్తున్నాం అన్నట్టు అక్టోబర్ ఎయిట్ బుధవారం రోజున. మనకు స్లాబ్ పోయడానికి కనగర్తి నుంచి మిల్లర్ అయితే రావడం జరిగింది. ఆ మిల్లర్తో పాటు ఒక ఇరవై ముప్పై మంది వరకు వచ్చిళ్ళు. వాళ్ళైతే అందరూ కూడా టిఫిన్ చేస్తున్నారు. సో వాళ్ళు పొద్దు పొద్దున్నే ఇంటికాంచి సద్దులు తెచ్చుకొని ఇక్కడే టిఫిన్ చేస్తున్నారు అన్నమాట. ఇది తిన్న తర్వాత వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు. సో కొందరు తిన్న వాళ్ళు ఆ వర్క్ అయితే స్టార్ట్ చేసిళ్ళు. వీళ్ళ మిల్లర్ చూస్తే నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే కొంచెం పెద్దగా ఉంది మరియు మంచిగా బందోబస్తు ఉన్నది. ఇక ఈ తాతేమో వాళ్ళ ఎక్విప్మెంట్ అంతా కూడా తాడు సహాయంతో పైకి పంపిస్తున్నాడు. ఎవరి సామాన్లు వాళ్ళు పైకి అయితే పంపించుకుంటున్నారు. ఆ పంపించుకున్న తర్వాత వర్క్ అయితే స్టార్ట్ చేద్దామని వాళ్ళ మిల్లర్ అంతా కూడా రిపేర్ చేస్తున్నారు. మరికొద్దిసేపట్లో వర్క్ అయితే స్టార్ట్ అవుతుందనంగా మనకు షాకింగ్ న్యూస్ వచ్చింది. ఏంటంటే మనకు కంకర రాలే అన్నమాట. ఇంకా కంకర డ్రైవర్ అన్నకు ఫోన్ చేస్తే గేట్ పడ్డదన్న అని చెప్పేసిండు. ఇక అది వచ్చేదాకా ఏం చేయాలని చెప్పేసి ఎక్కడోళ్ళు అక్కడ సడ్డవాణిలు అన్నమాట. ఇక మేమైతే టెన్షన్తో ఉన్నాము. వర్కర్స్ అయితే రెడీగా ఉన్నారు వర్క్ చేయడానికి, కాకపోతే కంకరే లేట్ అయిందన్నమాట. ఇక ఇరవై నిమిషాలు అందరం వెయిట్ చేయంగా రానే వచ్చింది. ఇక కంకర టిప్పర్ రాగానే అందరికైతే చాలా సంతోషం అనిపించింది. అందరి ముఖాలు వెలిగిపోయినాయి. ఏదో గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించినంత సంబరం అయిందన్నమాట. యుద్ధానికి వెళ్లే సైనికులకు కత్తులు బల్లాలు ఇవ్వకుండా యుద్ధం చేయి పోర్రా అంటే ఎట్ట చేస్తారు, చెయ్యరు. సేమ్ అట్లనే ఇక్కడ కూడా కంకర ఇసుక సిమెంట్ అన్ని రెడీ ఉంచకపోతే వాళ్ళు కూడా ఏం పని చేయలేరు. కాబట్టి ఇప్పటిదాకా కంకర రావడం కోసం వెయిట్ చేసిళ్ళు. కంకర రాగానే ఎక్కడోళ్ళు అక్కడ రెడీ అవుతారన్నమాట, యుద్ధానికి సిద్ధం అవుతారు. ఇక నాకు కూడా కాసేపు కంకర వస్తలేదేంది ఇంకా అని చెప్పేసి డగ్ డగ్ అని కొట్టుకున్నది. కానీ కంకర రాగానే నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. సో ఇక వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ తాత వచ్చేసి మనకు కొబ్బరికాయ కొట్టేసిండు. అందరికంటే వయసులో పెద్దోడు కాబట్టి ఆ తాత చేతి మీదనే కొబ్బరికాయ అయితే కొట్టించినాము. ఇక వాళ్ళైతే ఇక్కడ నుంచి అక్కడ వరకు చెక్కలు వేసుకున్నారు, ఎందుకంటే అక్కడ నుంచి ఆ కొబ్బరికాయ కొట్టిన పిల్లర్ కాంచెలి స్టార్ట్ చేస్తారంట వర్క్. అబ్బని బాంచనే ఈ అమ్మ ఈ మిల్లర్ని నేను వీడియో తీద్దామని చెప్పి అటు పోతే ఆయన స్టార్ట్ చేయగానే ఆ పొగ అంతా నా ముఖానికి వచ్చి చంపిందిలా. ఇవరకే మన ముఖం కర్రే ఉంటుందంటే అది ఇంత పొగ వచ్చి కర్రగా నా ముఖానికి వచ్చి చంపింది. ఈ అవ్వ ముఖం అంతా మసి మసి అయింది. సరే కానీ నా ముఖం ముచ్చట పక్క పెడితే ఇక్కడ ఉన్న అమ్మల్ని చూస్తేనైతే నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ జనరేషన్ అమ్మ వాళ్ళు చాలా వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. వాళ్ళు చేసే వర్క్ దాదాపు నేను కూడా చెయ్య. వీళ్ళని చూసి ఈ జనరేషన్లో ఉన్న అమ్మాయిలు అయితే ఖచ్చితంగా నేర్చుకోవాలి. చిన్న చిన్న కష్టాలకే వాళ్ళు నాకు కష్టం వచ్చిందని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ వీళ్ళైతే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. వీళ్ళని చూడండి ఒకసారి, ఆ అమ్మ ఎక్కడుందో, ఆ అమ్మ ప్లేస్ ఎక్కడ ఉంది, ఆ అమ్మ ఎట్లా వర్క్ చేస్తుందో చూడండి. చాలా హార్డ్ వర్క్ అండి ఈ సిమెంట్ పని చేయడం అనేది, మిల్లర్ పని చేయడం అనేది. ఒకసారి వీళ్ళని చూడండి. ఇక కొందరు ఆడోళ్ళు ఉంటారు, ఇక వాళ్ళ భర్తలు తెచ్చి పెడతా అంటే కూడా కూర్చొని తినడానికి కూడా వాళ్ళకైతే శాత కాదు. అసలు ఆడోళ్ళు వీళ్ళని చూసి నేర్చుకోవాలి నిజంగా. కేవలం భర్తకు పిల్లలకు ఫుడ్ వండి పెట్టి, అదే విధంగా వాళ్ళ బట్టలు పిండి, ఇంట్లో ఉన్న బోళ్ళు మాత్రమే తోమి, జస్ట్ ఈ చిన్న చిన్న పనులు చేసి అబ్బా నాకు ఇవాళ అన్ని నొత్తాయి అని చెప్పుకునే ఆడోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళని చూసి నేర్చుకోవాలి నిజంగా. వీళ్ళు ఈ పని చేస్తారు, మళ్ళీ ఇంటికి పోయి మీరు చేసే అన్ని పనులు చేస్తారు. కాబట్టి వీళ్ళని చూసి మీరు నేర్చుకోర్రి, కొంచెమైనా మారుర్రి. ఓ ఓ సరే నుల్లా మన టాపిక్ ఎటో పోతుంది. సరే మన ఇల్లు ముచ్చట మాట్లాడుకుందాం మనం అయితే. మా పని అయితే ఇటు నడుతుందిలా, మీరైతే చూడుర్రి.
చూస్తారు కదా, మన పని అయితే ఇట్లా జరుగుతుంది. ఇగో ఇట్లా వాళ్ళు కింద కంకర, ఉసుక, సిమెంట్ అన్ని కలిపి మొత్తం మిక్సీ చేసి మీదికి పంపిస్తా అంటే అటు ఆ బకెట్లలో పోసుకొని అగో అట్లా ఫస్ట్ అయితే భీములలో పోతాలన్నమాట. ఇగో చూడండి ఇట్లా సిమెంట్ ఇట్లా వస్తుంది, ఒక అట్లా ఈ భీములలో పోతాలు. ఈ భీములు నింపిన తర్వాత మొత్తం మళ్ళీ స్లాబ్ అంతా పోస్తారంట. ఇక వాళ్ళ పని వాళ్ళు చేస్తా అంటే మా పెద్ద బాపును సమ్మె తాత ఆ కరెంట్ పైపులు అన్ని కూడా సెట్ చేస్తున్నారన్నమాట. ఆ పైపులు ఒక్కటి కూడా ఊసిపోకుండా చూసుకోవాలి, అది మన బాధ్యత. ఎందుకంటే తర్వాత వైరింగ్ ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి. సో ఇంతలోనే మన అనిల్ అన్న కూడా వచ్చేసిండు, మన కెమెరాకి హాయ్ చెప్తున్నాడు. హాయ్ వైలెట్, ఎలా ఉన్నావు? మేము ఈరోజు స్లాబ్ పోసుకుంటాం. దా మనం స్లాబ్ నీకు ఎక్కువ దా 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 వైలెట్ దా దా దా. మజ్జు ఎట్లున్నా చూడు, దుడ్డే. ఆగరా దా. ఎండకు రావా ఇక? ఇక మన ఇంటికి ఎదురుగా ఉన్న ఈ మామయ్య వాళ్ళ ఇల్లు అయితే ఎక్కేసాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే మన ఇల్లు వ్యూ మొత్తం కనబడుద్ది అన్నమాట. చూస్తున్నారు కదా ఈ వ్యూ, ఇక్కడ నుంచి మన వర్కర్స్ కానీ మన స్లాబ్ కానీ మొత్తం పూర్తిగా పడుతుంది. సో ఈ వ్యూ కోసమే స్లాబ్ ఎక్కాను. ఎండ మాత్రం పొట్టు పొట్టు చంపుతుందిలా. వీళ్ళు ఎండకు బాగా పని చేస్తారు ఉన్నాయి. వీళ్ళకందరికీ కూడా హ్యాట్సప్ చెప్పాలి నిజంగా. మనం కూడా ఎండకు పని చేస్తాం, కాకపోతే మనం చేసేది వ్యవసాయం. సరే వ్యవసాయం కూడా ఎండలో చేస్తాం కానీ ఇంత ఇంత ఘోరంగా ఉండదు. ఎందుకంటే ఇక్కడ కంకర తీస్తే డస్ట్ చేస్తుంది, సిమెంట్ ముట్టుకుంటే డస్ట్ చేస్తుంది, అలా పోతా అంటే కూడా డస్ట్ చేస్తుంది. ఈ డస్ట్లో పని చేసుడు అంటే మామూలు విషయం కాదుల్లా. Bye Violet, bye bye, tata. ఇక మన slab work అయితే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. సో వీళ్ళందరికీ కూడా మనం ఇంటి దగ్గర భోజనాలు అనేటివి ప్రిపేర్ చేసినాం అన్నమాట.
వైలెట్ ఏం చేస్తున్నావు?
సో మన అన్నం గంజులు, కూర గంజులు అన్ని ఇక్కడికి తేవడానికి మన రవి బాబాయ్ని, ఉడత రమేష్ తాతని, ఆ సురేష్ బాబాయ్ని ముగ్గురిని అయితే తీసుకొని పోయినా. వాస్తవానికి వాళ్ళు మన స్లాబ్ ఎట్లా పడుతుందని చెప్పి చూడడానికి వచ్చిళ్ళు. కాకపోతే ఇక మనకి ఇట్లా గంజులు తేవాలని చెప్తే పారా మన అందరం కలిసి తెద్దామని చెప్పేసి వాళ్ళు కూడా రావడం జరిగింది. అవి బండి మీద పడ్డాయి కాబట్టి నెత్తి మీద పెట్టుకొని మోసుకుంటూ పోయినాం అందరం ఆకం.
ఇక మనకు తెచ్చిన కంకర, ఇసుక, సిమెంటు అన్ని ఆడికాడికి సరిపోయినాయి ఉల్లా. అదైతే సంతోషమైన విషయం, ఎందుకంటే ఏది తక్కువ వల్లే తక్కువ పడితే ఇబ్బంది అయ్యేది, టైంకు ఆగమాగం అయ్యేది. ఇక స్లాబ్ అయితే మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మొత్తం స్లాబ్ పోసుడు పూర్తయిన తర్వాత మళ్ళీ వాళ్ళ సామాన్లు వాళ్ళు అన్నీ కూడా నట్లు బిట్లు అన్ని ఇప్పుకొని సామాన్లు అన్ని చదువుకుంటున్నారు. ఇక అందరైతే చాలా సంతోషంగా ఉన్నారు. మొత్తానికైతే మాకైతే స్లాబ్ అయితే పడ్డదన్నమాట. అంత మంచిగానే ఉన్నది కానీ గిటు మొక్కన చూసేసరికి నలుగురు వ్యక్తులు ఆగమాగం కనబడతారు ఈ కట్టెల మధ్యలో. ఏందా అని చూసే వరకు ఆ కట్టె మధ్యలో ఒకటి పర్వ అన్నదట. ఆ పర్వన్న కట్టె ప్లేస్లో ఇంకో మూడు కట్టెలు మంచి మంచి బందాసు పెట్టిళ్ళు, ఒకదాని ప్లేస్లో మూడు పెట్టిళ్ళు. ఇక భోజనాలు ఏర్పాటు చేసినాం కదా, ఇక సూపర్ సూరవ్వ అందరికైతే వడ్డిస్తుంది. దాదాపు వాళ్ళందరూ కూడా ఒక ఇరవై నుంచి ఇరవై మూడు మంది వరకు ఉన్నారు.
ఓకే, మొత్తానికైతే మనకు ఏ డ్యామేజ్ లేకుండా మన స్లాబ్ అయితే
సో వాళ్ళందరికీ కూడా మనమైతే ఫుడ్ అయితే ఏర్పాటు చేసినాము. అయిపోయిన తర్వాత ఇక అందరికీ మనం భోజనాలు అయితే ఏర్పాటు చేసినాం. సో అందరైతే తిన్నారు. తర్వాత వాళ్ళందరూ తిన్న తర్వాత మేము మా తమ్ముడు, మా సూరవ్వ, నేను అందరం తిన్నాము.
కాకపోతే శాకాహారమే ఉల్లా. ఇక ముద్దపప్పును సారు చేసినాము.
ఇక మా నానమ్మ గుడాలు తీసుకొచ్చింది. ఇక మేస్త్రి అనిల్ అన్ననే చల్లన్నట స్లాబ్ మీద. సో ఇది ఆచారం అంట, మనకు తెలియదు. సో అనిల్ అన్న అయితే గుడాలు అయితే చల్లిండు స్లాబ్ మీద.
బాగా వస్తుంది. ఎందుకు ఎందుకంటే
ఇక మన సూపర్ సూరవ్వ అంటే మన నానమ్మ అందరికైతే గుడాలు మొత్తం డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. ఇక మన సబ్స్క్రైబర్స్ మీరు అందరు ఉన్నారు, మీరు అందరూ అక్కడ ఎక్కడెక్కడో ఉన్నారు కాబట్టి మీ అందరికీ గుడాలు ఇవ్వలేకపోతున్నా, దానికి నేను చాలా బాధపడుతున్నా. సరే, ఎవరికైనా గుడాలు కావాలంటే కింద అడ్రస్ పెట్టుర్రి, కామెంట్లలో మీ పేరు మీ అడ్రస్ పెట్టుర్రి, మన గుడాలు మీ ఇంటికి పంపిస్తా తప్పకుండా. ఇక మొత్తం తినుడు అయిపోయింది, పని అయిపోయింది, వాళ్ళు మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయారు అన్నమాట. మన మోటార్ పైప్తో మొత్తం ఆ మిషన్ అంతా క్లీన్ చేసుకున్నారు. తర్వాత వాళ్ళు కూడా కాళ్ళు రెక్కల ముఖం అన్ని కడుక్కున్నారు. ఇక వాళ్ళ ఇంటి మొక్కన బయలుదేరుతారు. ఇక మిల్లర్ అన్న వాళ్ళకి స్టార్టింగ్లో అడ్వాన్స్ ఇచ్చినాము, ఇప్పుడు ఇక మొత్తం టోటల్ పేమెంట్ అయితే ఇచ్చేసినాము. వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. ఇక tata, see you, bye bye. అమ్మయ్య, మొత్తానికైతే ఒక పెద్ద పని అయిపోయింది ఫ్రెండ్స్. మనకు పెద్ద పని ఏంటో మీకు తెలిసిపోయింది కదా. ఇగో ఇదే స్లాబ్ అయితే పడ్డదన్నమాట. స్లాబ్ మొత్తం వర్క్ అయితే అయిపోయినట్టే. ఇక ఇది అయిపోయిందంటే నాకైతే చాలా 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 సంతోషంగా ఉన్నది. అంటే ఈ భీములు పోసుడు, పిల్లర్లు పోసుడు, గోడలు కట్టుడు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక మీద బిల్ల పోసుడు అదొక ఎత్తు అన్నట్టు ఎట్లా జరుగుద్దో ఎట్లా జరుగుద్దో అని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాం.
అన్ని టెన్షన్లు అన్నీ తీరిపోయినాయి. ఆ లాస్ట్కి అయితే ఫైనల్గా మనకు బిల్ అయితే పడిపోయింది ఫ్రెండ్స్. చాలా సంతోషంగా ఉంది.
అంటే వాతావరణం ఇది వర్షాకాలం కాబట్టి.
ఆ ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం
అని చెప్పి వర్షాలు పడతాయని అదో టెన్షను, టైంకి మనకు సిమెంటు, ఇసుక, కంకర ఇవన్నీ సరిపోతాయో లేదో అన్న అదో టెన్షను.